నేను ఒక మనిషిని చుట్టూ ఉన్న పరిస్థితులే తయారు చేస్తాయి అని కారల్ మార్క్స్ చెప్పినట్టు. Ayn Rand, Friedrich Nietzsche, Arthur Schopenhauer, నా Vijayawada friend Satyendra, James Hadley Chase, Frederick Forsyth, Muppalla Ranganayakamma, Mad మ్యాగజైన్లు, sex పుస్తకాలు, చందమామ, బాలమిత్ర కథలు, స్టీఫెన్ స్పీల్బర్గ్, కె. బాలచందర్ లాంటి జీవితంలో ఎదురైన ప్రతి వ్యక్తి
అనుభవాల నుంచి నాకు నచ్చి, నేను తీసుకుని, నావి చేసుకున్నవి నాలో ఒక భాగం. అయితే ఇంకో భాగం నేను మంచి స్టూడెంట్ కాకపోవటం, నా ఇష్టమొచ్చినట్టు చేయడానికి అనుమతించిన నాన్న ఉండటం, ఐదేళ్లు విజయవాడ వీధుల్లో వీరంగం చేయడం, నన్ను ఒక సినిమా ఉన్మాది చేసిన ప్రసాద్ మామయ్య, సినిమాల గురించి విశ్లేషణ అలవాటు చేసిన మురళీ మామయ్య లాంటి వాళ్లు నా జీవితంలో తారసపడటం మూలాన కూడా నేను నేనయ్యాను, నేను నా లా మిగిలాను.
నా ఇష్టం వచ్చినట్టు బ్రతికాను, బ్రతుకుతున్నాను, బ్రతకబోతున్నాను.